చంద్రగ్రహణం లూనర్ ఎక్లిప్స్ అనేది విశ్వంలోని అద్భుతమైన ఖగోళ సంభవాలలో ఒకటి. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సూటి రేఖలో నిలిచినప్పుడు భూమి నీడ చంద్రునిపై పడుతుంది. దీనినే చంద్రగ్రహణం అంటారు. ఇది పౌర్ణమి రోజున మాత్రమే సంభవిస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో చంద్రుడు సూర్యుడికి విరుద్ధంగా భూమి పక్కనే ఉంటుంది. డ్యాష్ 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 ప్రాచీన కాలపు విశ్వాసాలు. మన పూర్వీకులు చంద్రగ్రహణాన్ని శుభసూచకంగా కాకుండా అపశకునంగా భావించేవారు. భారతీయ పురాణాలు రాహు, కేతువుల కథ అత్యంత ప్రసిద్ధం. సముద్ర మథన సమయంలో అమృతం తాగిన రాహును విష్ణువు సుదర్శన చక్రతో తల నరికి, ఆ తల చంద్రుడు, సూర్యునిపై ప్రతీకారంగా నీడ వేసేదిగా మారిందని చెబుతారు. దాన్నే రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు. గ్రీస్ నాగరికతలో చంద్రగ్రహణాన్ని దేవతల కోపం అని భావించేవారు. చైనీస్ పురాణాలలో డ్రాగన్ చంద్రుణ్ణి మింగేస్తుందని నమ్మకం. అందుకే పూర్వం చైనాలో గ్రహణ సమయంలో మృదంగాలు, బాణాసంచా మోగించేవారు. డ్యాష్ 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 శాస్త్రీయ అవగాహన. క్రీ పూ ఐదో శతాబ్దంలో గ్రీకు తారాగణ శాస్త్రజ్ఞుడు అనాక్సాగోరస్ చంద్రగ్రహణం నిజానికి భూమి నీడ వల్లనే జరుగుతుందని వివరించాడు. తరువాత అరిస్టాటిల్ కూడా ఇదే వాదనను నిర్ధారించాడు. అతని పరిశీలనల ఆధారంగా చంద్రుడు గోళాకారమని కూడా నిర్ధారించారు. భారతదేశంలో ఆర్యభటుడు క్రీ శ నాలుగు వందల డెబ్బై ఆరు నుండి ఐదు వందల యాభై తన ఆర్యభటీయం గ్రంథంలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఖచ్చితమైన ఖగోళ సూత్రాల ప్రకారం జరుగుతాయని వివరించాడు. డ్యాష్ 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 చంద్రగ్రహణాల రకాలు. ఒకటి. సంపూర్ణ చంద్రగ్రహణం. చంద్రుడు పూర్తిగా భూమి అంబ్రాలోకి వెళ్తాడు. చంద్రుడు ఎర్రటి రంగులో మెరుస్తాడు. దీనిని రక్తచంద్రుడు అంటారు. రెండు. అంశిక చంద్రగ్రహణం. చంద్రుని ఒక భాగం మాత్రమే భూమి నీడలోకి వెళ్తుంది. మూడు. ఉపఛాయా చంద్రగ్రహణం పెనంబ్రల్. చంద్రుడు భూమి ఉపఛాయలోకి మాత్రమే ప్రవేశించినప్పుడు సంభవిస్తుంది. ఇది కంటికి పెద్దగా గమనించబడదు. డ్యాష్ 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 చరిత్రలో ప్రసిద్ధ చంద్రగ్రహణాలు. క్రీ పూ నాలుగు వందల పదమూడు పెలోపొన్నేసియన్ యుద్ధ సమయంలో ఒక చంద్రగ్రహణం జరిగింది. అథెన్స్ సైన్యం అపశకునం అని భావించి వెనక్కి తగ్గింది. దీనివల్ల యుద్ధంలో ఘోర పరాజయం చవిచూశారు. ఒకటి. ప్రాచీన నాగరికతల్లో చంద్రగ్రహణం. భారతదేశం. వేదాలు, పురాణాలు చంద్రగ్రహణాన్ని విశేషంగా ప్రస్తావించాయి. అథర్వవేదంలో చంద్రగ్రహణాన్ని రాక్షస శక్తుల ప్రభావం గా పేర్కొన్నారు. రాహు, కేతువుల పురాణం మన సంస్కృతిలో దీర్ఘకాలం ప్రజల విశ్వాసాలను ప్రభావితం చేసింది. బాబిలోనియా. అక్కడి ఖగోళ శాస్త్రజ్ఞులు చంద్రగ్రహణాలను ముందే లెక్కించగలిగే నైపుణ్యం కలిగి ఉన్నారు. వారు సారోస్ సైకిల్ అనే పద్ధతిని కనుగొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు పదకొండు రోజులు తరువాతి గ్రహణం పునరావృతం.
మాయన్ నాగరికత చంద్రగ్రహణాన్ని యుద్ధ దేవతల సంకేతం అని భావించి త్యాగాలు చేసేవారు. ఈజిప్టు చంద్రగ్రహణాన్ని ఆకాశంలో క్రమం తప్పిన సంఘటనగా పరిగణించి దేవాలయాల్లో యాగాలు నిర్వహించేవారు. డ్యాష్ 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 రెండు. శాస్త్రీయ దృక్కోణం అభివృద్ధి. గ్రీకులు అరిస్టాటిల్ గమనించిన విషయాలు: చంద్రుడు ఎల్లప్పుడూ వృత్తాకార నీడలో మునుగుతున్నాడు. దీనివల్ల భూమి గోళాకారం అని నిర్ధారణకు వచ్చారు. భారతీయులు ఆర్యభటుడు చంద్రగ్రహణం భూమి నీడ వల్లనే జరుగుతుందని స్పష్టంగా వ్రాశాడు. ఇది భారతీయ ఖగోళ శాస్త్రానికి అత్యున్నత సాక్ష్యం. ఇస్లామిక్ శాస్త్రజ్ఞులు అల్ బీరూనీ, అల్ ఖ్వారిజ్మీ లాంటి పండితులు చంద్రగ్రహణాల ద్వారా ఖగోళ గణనల్లో ఖచ్చితత్వాన్ని పెంచారు. డ్యాష్ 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 మూడు. చంద్రగ్రహణానికి సంబంధించిన విశేషాలు. ఒకటి. చంద్రగ్రహణం సంవత్సరానికి కనీసం రెండుసార్లు జరగవచ్చు. రెండు. దీని గరిష్ఠ వ్యవధి మూడు గంటల నలభై నిమిషాలు వరకు ఉండవచ్చు. మూడు. చంద్రగ్రహణం ఎర్రగా కనిపించడం భూమి వాతావరణంలో గాలి పొరల వక్రీభవన ప్రభావం. సూర్యకిరణాల్లోని ఎరుపు కాంతి మాత్రమే చంద్రునిపై పడుతుంది. అందువల్ల దీనిని రక్తచంద్రుడు అంటారు. డ్యాష్ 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 నాలుగు. ప్రపంచ చరిత్రలో చంద్రగ్రహణ ప్రభావం. కొలంబస్ కథ పదిహేను వందల నాలుగు ఖగోళ పట్టికలతో స్థానికులను భయపెట్టడం. క్రీ పు మూడు వందల ముప్పై ఒకటి అలెగ్జాండర్ the great యుద్ధ సమయంలో ఒక చంద్రగ్రహణం సైన్యంలో భయాందోళన కలిగించింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు రెండో ప్రపంచ యుద్ధం యుద్ధంలో ఉన్న సైనికులు గ్రహణాన్ని అపశకునంగా భావించిన ఉదాహరణలు ఉన్నాయి. డ్యాష్ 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 ఐదు. భారతీయ సంప్రదాయాలు మరియు ఆచారాలు. ఒకటి. ఉపవాసం. గ్రహణం ముందు ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. రెండు. మంత్రజపం. గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం జపం చేస్తారు. మూడు. గర్భిణులు జాగ్రత్తలు. గర్భంలో శిశువుకు ప్రభావం ఉంటుందని నమ్మకం. కత్తి, సూది వాడకూడదని పెద్దలు హెచ్చరిస్తారు. నాలుగు. స్నానం మరియు దానం. గ్రహణం ముగిసిన వెంటనే పవిత్ర నదిలో లేదా ఇంట్లో స్నానం చేసి ధాన్యం, బట్టలు, ఆహారం దానం చేస్తారు. డ్యాష్ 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 ఆరు. ఆధునిక కాలంలో చంద్రగ్రహణం. చంద్రగ్రహణాలు శాస్త్రీయ పరిశోధనకు కీలకం. అంతరిక్ష పరిశోధనా సంస్థలు నాసా, ఇస్రో మొదలైనవి చంద్రుడి వాతావరణ ధూళి ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి గ్రహణాలను వినియోగిస్తున్నాయి. పర్యాటక ప్రాధాన్యం కూడా ఉంది. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రత్యేకంగా ప్రయాణిస్తారు. డ్యాష్ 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 ఏడు. ఆధ్యాత్మిక మరియు తాత్విక అర్థం. చంద్రుడు మనసుకు ప్రతీక. చంద్రగ్రహణం అంటే మనసుపై అజ్ఞానపు నీడ పడటం. ఆ నీడ తొలగిన వెంటనే ప్రకాశం తిరిగి వస్తుంది. ఇది మన జీవన ప్రయాణానికి కూడా రూపకం. డ్యాష్ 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 ఎనిమిది. ముగింపు. చంద్రగ్రహణం పూర్వం నుండి ఇప్పటివరకు మానవ ఆలోచన, విశ్వాసం, భయం, విజ్ఞానం అన్నింటినీ ప్రభావితం చేసింది.
ఒకప్పుడు ఇది అపశకునం అయితే, నేడు ఇది సహజ శాస్త్రీయ అద్భుతం. ఇది మానవుని జిజ్ఞాస, ఆధ్యాత్మికత, విజ్ఞానాన్ని కలిపే విశేషమైన ఖగోళ ఘట్టం.
సో వీడియో మొత్తం చూశారు కదా, ఇది ఈరోజు మన చంద్రగ్రహణం గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో మన వీడియోని చూస్తున్న వాళ్ళు please watch and subscribe, share, like, comment, please everyone share. Thank you.